నమస్తే అండి అందరికీ. ఈరోజు మనం పుల్ల పుల్లగా తీయ తీయగా బెండకాయ రెసిపీ చేయబోతున్నాం. పులుపు ఇష్టపడే వారికి ఈ రెసిపీ చాలా బాగా నచ్చుతుందండి. కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా బెండకాయలు కడుక్కోవడానికి ఒక గిన్నెలో వాటర్ తీసుకున్నానండి. ఇక్కడ పావు కిలో బెండకాయలు తీసుకొని రెండు పచ్చిమిర్చి, ఒక టమాటా, ఒక మామిడికాయను కూడా వేసి బాగా కడుక్కోవాలండి. ఇప్పుడు కడుక్కున్న బెండకాయల్ని కట్ చేసుకుంటున్నాను.
కట్ చేసుకున్న బెండకాయలన్నీ ఒక బౌల్లోకి వేసుకుందామండి. ఇప్పుడు ఈ బెండకాయలు ఇలా జిగురు జిగురు ఉంటాయి కదండి. ఇప్పుడు ఈ జిగురు పోవడానికి వీటిని వేయించుకుందాం.
ఇప్పుడు బెండకాయల్ని ఒక కడాయిలో వేసి వేయించుకుందామండి. ఇప్పుడు బెండకాయలకున్న జిగురు అంటడం వల్ల ఇలా అయ్యిందండి.
స్టవ్ మీద గిన్నె పెట్టి రెండు స్పూన్ల ఆయిల్ను, రెండు స్పూన్ ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మినప్పప్పు, చేసుకున్న పచ్చికాయ, రెండు మీడియం సైజు ఉల్లిగడ్డల్ని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఒక రెబ్బ కరివేపాకు, నాలుగైదు ఇలా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు ఇట్లా పొడుగు పీసెస్ లాగా కట్ చేసుకొని వేసుకోవాలి.
ఒక టమాటా.
ఒక మామిడికాయ ముక్కని ఇలా హాఫ్ పీస్ కోస్తే ఇన్ని ముక్కలు వచ్చినాయి. అవి కూడా ఇప్పుడు ఇందులోకి వేసుకుందాం. ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ పసుపు, ఇలా దొడ్డుప్పుని మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి.
ఈ ఆనియన్ని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందామండి. పచ్చివాసన పోయిన తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని పోసుకుంటున్నాను.
ఒక మునక్కాయని తీసుకొని ఇలా పీస్ లాగా కట్ చేసుకున్నానండి. ఒక మునక్కాయకి ఇన్ని పీసులు వచ్చినాయి. ఇప్పుడు ఇందులో వేసుకుందాం. ఇవి తెల్ల శనగలండి. నైట్ అంతా నానబెట్టుకుంటే ఇలా ఉబ్బుతాయి. ఇప్పుడు వీటిని ఇందులోకి వేసుకుందాం. మీరు కావాలంటే ఇలా నల్ల శనగల్ని కూడా నైట్ అంతా నానబెట్టి పొట్టు తీసేసి వేసుకోవచ్చు. లేదంటే మొలకలు వచ్చిన తర్వాత కూడా వేసుకుంటే ఇంకా మంచిదండి. ఇప్పుడు ఇవి బెండకాయల కంటే ముందే ఎందుకు వేసుకున్నానంటే మునక్కాయలు శనగలు ఉడకడానికి టైం పడుతుందండి. అందుకోసమే కొన్ని వాటర్ వేసి ఇలా ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే ఉడికిపోతాయి. వీటిని మూత పెట్టి ఐదు నిమిషాలు ఉడికి ఇలా నీరు ఇంకిపోయినప్పుడు మధ్య మధ్యలో కొన్ని వాటర్ పోసుకుంటూ ఉడికించుకుందాం.
ఇప్పుడు ఒక మునక్కాయని తీసుకొని ఉడికిందో లేదో చూసుకుందాం. ఈ విధంగా ఉడికిపోతే చాలండి.
ఇప్పుడు బెండకాయని వేసుకుందాం. ఇది జీలకర్ర, సోంపు, ధనియాలు డ్రై రోస్ట్ చేసి వేయించుకొని ఇలా పొడి చేసుకున్నానండి. ఇప్పుడు ఒక స్పూన్ దాకా ఇందులో వేసేసుకుందాం. రెండు స్పూన్ల కారం పొడి కూడా వేసుకుందాం. గుజ్జు తీసేసిన చింతపండు రసం ఒక హాఫ్ కప్పు వేసుకుంటున్నానండి. తర్వాత ఒక చెంబు నీళ్ళను వేసుకుందామండి. మీరు మామిడికాయ ముక్కలు, చింతపండు గుజ్జు వేసుకున్నారు, పులుపు ఎక్కువ అవ్వదా అని అనుకుంటారండి. ఇప్పుడు దానికోసమే ఇలా బెల్లాన్ని వేసుకోవాలండి. పులుపు ఏం తగ్గదు కానీ టేస్ట్ బాగుంటుంది. తినేటప్పుడు కూడా తీయ తీయగా పుల్ల పుల్లగా భలే అనిపిస్తూ ఉంటుందండి. ఇప్పుడు మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడికించుకుందాం మీడియంలో. ఇప్పుడు ఒకసారి ఉప్పు అయిందో లేదో చెక్ చేసుకోండి. ఇంకా చెక్ చేసుకొని చివరికి కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఇంకా మనకి కర్రీ రెడీ అయిపోతుంది.
వాయిస్ ఓవర్ లేకుండా ఇలా ఈ విధంగా ట్రై చేశానండి. అక్కడక్కడ సౌండ్ ఎక్కువ ఉన్న చోట వాయిస్ ఓవర్ ఇచ్చాను. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.